కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సర్కార్ శుభవార్త చెప్పింది. ఎనిమిదవ వేతన సవరణ సంఘాన్ని నియమిస్తూ విధి విధానాలను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారము ఈ కమిషన్కి సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నాయకత్వం వహిస్తారు. ఈ కమిషన్లో తాత్కాలిక సభ్యుడిగా బెంగళూరు ఐఐఎం ప్రొఫెసర్ పులాక్ ఘోష్, సభ్య కార్యదర్శిగా కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ ఉంటారు. ఈ వేతన సంఘం పద్దెనిమిది నెలల్లో తమ నివేదికను సమర్పించాల్సి ఉంటుంది. అవసరమైతే మధ్యంతర నివేదికలను కూడా అందజేయవచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ సంఘం సిఫారసులు అమల్లోకి వచ్చే అవకాశం ఉందని కేంద్ర మంత్రి అశ్విని వైభవ్ చెప్పారు. వీటి వల్ల రక్షణ సిబ్బంది సహా సుమారు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై తొమ్మిది లక్షల మంది పింఛనుదారులు కూడా ప్రయోజనం చేకూరుతుందని ఆయన వెల్లడించారు. ఎనిమిదవ వేతన సవరణ సంఘం తన సిఫార్సులు సమర్పించడానికి ముందు పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలను స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. దాని ప్రకారం దేశంలో ఆర్థిక పరిస్థితులను, ఆర్థిక వివేకం అవసరాన్ని ఈ సంఘం పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు అవసరమయ్యే వ్యయం కోసం తగిన వనరులు అందుబాటులో ఉండేలా చూడాల్సి ఉంటుంది. నాన్ కాంట్రిబ్యూటరీ పింఛన్ పథకాల వ్యయాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఈ సంఘం పనిచేయాల్సి ఉంటుంది. కేంద్ర వేతన సవరణ సంఘం సిఫార్సులను కొన్ని మార్పులతో రాష్ట్ర ప్రభుత్వాలు స్వీకరిస్తున్న నేపథ్యంలో దీని సిఫారసుల వల్ల రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక వనరులపై పడే ప్రభావాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని కేబినెట్ నిర్దేశించింది. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు రంగంలోని ఉద్యోగులకు ప్రస్తుతం అమల్లో ఉన్న జీతభత్యాల నిర్మాణం, ప్రయోజనాలు, పని పరిస్థితుల గురించి కూడా ఈ ఎనిమిదవ వేతన సంఘం అధ్యయనం చేయాలని కేబినెట్ సిఫారసు చేసింది. ఎనిమిదవ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఈ ఏడాది జనవరిలోనే సూత్రప్రాయంగా అంగీకారం తెలిపింది. ప్రస్తుతం విధి విధానాలను మాత్రం ప్రకటించింది. ఏడవ పే కమిషన్ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఏర్పాటు కాగా దాని సిఫారసులు రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ఈ వేతన సవరణ సంఘం చైర్మన్ గా నియమితులు కానున్న జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేపథ్యాన్ని ఒకసారి పరిశీలిస్తే, జస్టిస్ రంజనా దేశాయ్ రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదమూడు నుంచి రెండు వేల పద్నాలుగు అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా సేవలు అందించారు. ప్రస్తుతం press council of India chairman గా ఉన్నారు. గతంలో జమ్మూ కాశ్మీర్లో నియోజకవర్గాల పునర్విభజన కమిషన్కు ఉమ్మడి పౌరస్మృతి ముసాయిదా కోసం ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన నిపుణుల కమిటీకి నేతృత్వం వహించారు. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుందని, కాలానుగుణంగా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వాళ్ళ జీతభత్యాల్లో కూడా మార్పు రావాలని పలువురు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రకటించడం పట్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు హర్ష వ్యక్తం చేస్తున్నారు.